నమస్తే, welcome to D five news. నేను మీ కార్తీక్. తూర్పుగోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాల సంగతులు అవినీతి బయటకు వస్తాయి, చర్చకు వస్తాయి. కానీ రాజుగారి నియోజకవర్గం మాత్రం ఎప్పుడూ వార్తల్లో ఉండదు. కారణమేమిటి? మరి అంతా అక్కడ అద్భుతమైన నీతివంతమైన పాలన, అభివృద్ధి జరుగుతుందా? అంతా మన పచ్చని కోనసీమలాగే కలకలలాడుతుందా? ఒకసారి ఆ రాజుగారి నియోజకవర్గం అదేనండి ముమ్మిడివరం చూసొద్దాం పదండి. ఇంతకీ ఆ రాజుగారంటే ఎవరో చెప్పలేదు కదండి. మరెవరో కాదు, మన ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు గారు. ముందుగా మన బుచ్చిబాబు గారు, అదేనండి సుబ్బరాజు గారు, ఈ పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఉన్న అందరికన్నా తను చాలా మంచివాడిగా ప్రజల మధ్యలో ఉన్నానని అనుకుంటారు. కానీ ప్రజల్ని అడిగామనుకోండి, ముందుగా చెప్పే మాట రాజుగారి గోదావరి గురించి. ఇదేమిటి, గోదావరి అన్ని చోట్ల ఉంది కదా, ఈయనదేమిటి ప్రత్యేకత అంటారా? అది చెప్పాలంటే మీకు ఒక చిన్న కథ చెప్పాలి. ఆ కథ పేరు రాజుగారి చేపల చెరువు. దీనిపై రకరకాల కథనాలున్నాయి. కాకపోతే ఇక్కడ తెలిసిన కథ ఏమిటంటే, ఒక ఊరిలో ఒక చెరువు ఉండేది. అందులో చేపలు నిండుగా ఉండేవి. ప్రజలెవరూ ఆ చెరువు దగ్గరకు వెళ్లకుండా ఆ ఊర్లో కొందరు తెలివైన వాళ్ళు చెప్పే మాట ఏమిటంటే, అది రాజుగారి చేపల చెరువు, ఇది ఆయనకే సొంతం, ఎవరూ ఆ ఛాయల్లోకి వెళ్ళొద్దని. ఆ కథలో ట్విస్ట్ ఏమిటంటే, నిజంగా రాజుగారికి కావాలంటే చేపల చెరువే కొదవా, ఒక చెరువునే పెంచుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? ఈ చెరువు నాది అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది అది ప్రజల అమాయకత్వం. తర్వాత ఏం చేస్తారంటే, అక్కడ చేపలను సులువుగా ఉచితంగా ఏమాత్రం ధర చెల్లించకుండా వలలు వేసి తిరిగి వాటిని మార్కెట్లో పెట్టి కళ్ళు తిరిగే ధరలకు ప్రజలకు అమ్మడమన్నమాట. అక్కడ కథలో తెలివితేటలు అంటారు, ఇక్కడికి వస్తే బలమున్నవాడిదే రాజ్యం, ఇక్కడ అధికారం ఉన్నవారిదే రాజ్యం అంటారు. అక్కడలాగే సహజ సంపదమైన ఇసుకను అడ్డదారుల్లో దోచేసి మళ్ళీ ఎక్కడో దించి చుట్టూ తిప్పి తిరిగి ప్రజలకు అధిక ధరలకు అమ్మేస్తున్నారన్నమాట. ఇక్కడ మన ముమ్మిడివరం నియోజకవర్గానికి వస్తే మన రాజుగారి గోదావరి గురించి చెప్పాలి. మన ఎమ్మెల్యే గారు గోదావరి నది ఆ నియోజకవర్గ పరివాహక ప్రాంతం నుంచి వెళ్లే చోట మొత్తం ఇసుకను తవ్వి తీసేస్తున్నారు. ఈ ఐదేళ్లలో ఇసుక వల్ల ఆయన పొందిన ఆదాయం సుమారు యాభై కోట్ల రూపాయలు ఉంటుందని అంటారు. ఇది జిల్లా ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ ఆ నియోజకవర్గంలో ప్రజలు ఏ ఒక్కరిని అడిగినా రాజుగారి గోదావరిపై కథలు కథలుగా చెబుతారు. ప్రజానాయకుడుగా ఉంటూ ప్రజలు మేలు చేయాల్సిన ప్రజాప్రతినిధులు, ప్రజలను కాపాడాల్సిన వారు, ప్రజా సంపదను కాపాడాల్సిన వారు, కాపలా కాయాల్సిన వారు కేవలం అధికారం కోసం అడ్డంగా దోచుకెళ్ళిపోతున్నారు. గోదావరి లాంటి జీవనదుల నుంచి వచ్చే ఇసుకను సహజ సంపద అంటారు. వీటిపై హక్కులు ప్రజలకే ఉంటాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా పార్టీపై పడే ఇసుక అవినీతి భరించలేక ఉచితం చేశారు. కానీ దానికి సవాలక్ష రూల్సు.
ఇవి పడలేరు. ఇంటికి కావాల్సిందంతా ఇవ్వరు, ఇచ్చినా సమయానికి రాదు. దీంతో కథ మళ్ళీ మామూలే అన్నట్టు మారింది. తిలాపాపం తలా పిడికిడన్నట్టు ముఖ్యమంత్రి చెప్పి చెప్పనట్లు చెప్పడంతో నిబంధనలు పూర్తిగా కఠినతరం చేయకపోవడంతో మళ్ళీ ఇసుకాసురుల చేతుల్లోకి కళ్ళెం వెళ్ళిపోయింది. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే సోదరుడు పృథ్వీ ఈ వ్యవహారాలన్నీ చూస్తుంటాడు. ఇంతకు ముందు రాజుగారి చేపల చెరువు కథలాగే అక్కడ రాజుగారికి ఏం తెలియదు అనుకుంటారు, వీళ్ళే దోచేస్తున్నారని. ఇక్కడ కూడా ఈ అమాయక ప్రజలు ఏమంటారంటే, పాపం మన బుచ్చిరాజుకి ఏమీ తెలీదు, ఆ తమ్ముడే అంతా చేస్తాడు, ఈ మాట బుచ్చిరాజు గారికి తెలిస్తే ఊరుకోడు అంటారు. మరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరించే బుచ్చిరాజు గారికి గోదావరి నది ఖాళీ అయిపోతుందని తెలీదా? గౌతమి, వృద్ధ గౌతమి నదులను గుళ్ళైపోతున్నాయనే సంగతి తెలీదా? ముమ్మిడివరం నియోజకవర్గంలో గోదావరి పరివాహక ప్రాంతంలో పిల్లంక, పల్లవారిపాలెం, అన్నంపల్లి, ఎదుర్లంక, కేసనకుర్రు, పశువుల్లంక అన్ని చోట్ల రోజు కొన్ని వందలాది ట్రాక్టర్లు టకటకమంటూ శబ్దం చేసుకుంటూ వెళ్ళిపోతాయి. ఆ శబ్దాలు కూడా ఆయన చెవిని పడలేదా? యానాం కూడా ఈ నియోజకవర్గంలో అంతర్భాగంగా ఉంది. అక్కడ ఇసుకపై నియంత్రణ లేకపోవడంతో అటు నుంచి కూడా ఊరు దాటేస్తున్నారు. అక్కడ పరిసర ప్రాంతాల్లోని నదీ పాయల నుంచి కూడా ఇసుకను సేకరించి వేరే చోట విక్రయిస్తున్నారు. అక్కడ రవాణా ఆంక్షలు లేకపోవడంతో వీరు ఆడింది ఆటగా సాగిపోతుంది. ముమ్మిడివరం, తాళ్లరేవు, ఐపోలవరం ఈ మూడు మండలాల్లో పది వరకు ఉన్న అనధికార ఇసుక ర్యాంపుల ద్వారా కోట్ల రూపాయలు ఇసుకను అడ్డంగా దోచుకెళ్ళిపోతున్నారు. ప్రజలకు మాత్రం ఈ సేవ కథలు చెబుతున్నారు. ఎవరైనా అడిగితే మీకు గొడవెందుకు, ఈ సేవలో అప్లై చేయండి, తక్కువ ధరకు తీసుకెళ్ళండి అని ఒక ఉచిత సలహా పడేస్తున్నారు. అది నిజంగా వస్తుందా? అప్లై చేశాక ఎంతకాలానికి వస్తుంది? అక్కడ ఎన్ని కొర్రీలు? చివరికి నష్టం ఎవరికంటే చూస్తూ ఉన్న ప్రజలకే. ఇదండి సంగతి. అధికారం ఉంది, అండబలము ఉంది, ఆర్థిక బలము ఉంది. అన్నింటితో కలిపి ఆ గోదావరి దగ్గర అడ్డంగా కాపు కాసి దోచుకెళ్ళిపోతున్నారు. ఇదండి ఆ రాజుగారి గోదావరి కథ. మరిన్ని రాజుగారి కథల కోసం చూస్తూనే ఉండండి D five news.